హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. రమాదేవి మణిహారం చూస్తూ అలా మురిసిపోతూ ఉంటుంది. డూప్లికేట్ మణిహారం అని చెప్పేసి ఒక్కసారిగా కిటికీ వైపు నుంచి విసిరి కొడుతుండగా ఇక్కడ చామంతి మాత్రం బాధపడుతూ తన తండ్రి గురించి నాన్న ఎక్కడున్నాడో ఏంటో అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మణిహారం చూస్తూ రమాదేవి చాలా మురిసిపోతూ అది రమాదేవి వెంటనే ఆ మణిహారం డూప్లికేట్ మణిహారం మెల్లో వేసుకుంటుంది. రమాదేవి విసిరేసిన మణిహారం కాస్త కృష్ణుని అలా ఒక్కసారిగా పడేసరికి మరోవైపు ఏమో చామంతి కంగారు పడుతూ ఒక్కసారిగా సడన్గా అటు తిరిగి చూస్తుంది. కృష్ణుని దగ్గర రాజమణిహారం పడుతుంది. ఏ మణిహారం అని చెప్పేసి కంగారుతో చామంతి కృష్ణుని దగ్గరికి వెళ్ళి చూసేసరికి, దేవుడా, మణిహారం నాన్న నాకు అప్పచెప్పారు, ఆ మణిహారం ఎలా నా దగ్గరికి రావాలో అని చెప్పేసి నేను అనుకుంటున్న సమయంలో ఈ రూపంలో నాకు హెల్ప్ చేసావా తండ్రి అని చెప్పేసి చామంతి కృష్ణుని దగ్గర వేడుకుంటూ, రాజమాత నువ్వే నాకు ఈ విధంగా సహాయం చేసావా అని చెప్పేసి అలా మనసులో కోరుకుంటూ ఒక్కసారిగా కృష్ణుని దగ్గర ఉన్న ఆ మణిహారం వెంటనే తీసేసుకుంటుంది. ఇక మణిహారం వేసుకొని రామాదేవి హాల్లోకి వస్తుంది. ఎంగేజ్మెంట్ ఇక్కడ జరుగుతుండగా ఇక్కడ పంతులు గారి విధంగా అనుకుంటూ ఉంటాడు, అమ్మ ముహూర్తానికి సమయం అవుతుంది, దండలు మార్చుకోండి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా మరోవైపేమో రమాదేవి మెల్ల వేసుకున్న మణిహారం చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. వెంటనే రాజుగారు అక్కడ గమనిస్తూ రమాదేవి వైపు చూస్తూ ఉంటాడు. ఇక చామంతి మాత్రం మనసులో అనుకుంటూ ఉంటుంది, ఈ పెళ్ళైనా ఎలాగైనా ఆపాలని చెప్పేసి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ పంతులు గారు అనేసరికి వెంటనే రోజా మాత్రం వన్ మెల్లో పూలదండ వేయబోతుండగా రమాదేవి నీ మెల్లో వేసిన ఆ మణిహారం మెరవట్లేదు అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు నీ మెల్లో వేసిన ఆ మణిహారం మెరవట్లేదు అని చెప్పేసి ఒక్కసారి ఇవ్వని చెప్పేసి వెంటనే స్వామీజీ రమాదేవి మెల్లో ఉన్న మణిహారాన్ని తీసుకొని అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక్కడ వెంటనే అరుణ్ విధంగా అంటూ ఉంటాడు, అమ్మ ముహూర్తానికి టైం అవుతుంది కదా, ఎలాగైనా సరే ఇక ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత చూసుకుంటాం, నేను చెప్పాను కదరా, నేను చెప్పేంత వరకు ఎంగేజ్మెంట్ జరగకూడదు అని చెప్పేసి అనేసరికి చేతిలో పట్టుకొని ఇక మణిహారం గురించి పరీక్షిస్తూ ఉంటాడు. ఈ వెలుగు ఈ మణిహారానికి సరిపోవట్లేదు కదా, ఒక్కసారి ఆ సూర్యగ్రహణాలు పడితే ఈ మణిహారం మెరుస్తుందేమో అని చెప్పేసి అంటుండగా ఈలోపు వెంటనే చిట్టి అని చెప్పేసి రామాదేవి పిలుస్తుంది. చిట్టి వెంటనే కిటికీ డోర్ తీసరికి సూర్యకిరణాలు ఇక స్వామీజీ దగ్గర ఉన్న మణిహారం మీద పడుతుండగా మెరవపోయేసరికి స్వామీజీ నిజం చెప్పాలంటే ఈ మణిహారం ఒరిజినల్ కాదు డూప్లికేట్ అనేసరికి షాక్ అయిపోతుంది.
అసలు ఏం జరుగుతుంది, ఏమంటున్నా స్వామీజీ అని చెప్పేసి అంటుండగా, అవును అసలు ఇది ఒరిజినల్ కాదు డూప్లికేట్ అని చెప్పేసి అంటుండగా వెంటనే మణిహారం చేతిలో పట్టుకొని రోజా దగ్గరికి వెళ్ళి అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, ఏ మణిహారం ఇచ్చాం, అసలు నువ్వు చెప్పేది నిజమా స్వామీజీ చెప్పేది అబద్ధమా అని అంటుండగా, లేదా నేను ఇచ్చింది మణిహారం ఒరిజినలే, నాకు ఆ రోజు గోర ఇస్తే నేను వెంటనే లాకర్లో పెట్టి మీకు ఇచ్చాను, లాకర్లో పెట్టానని చెప్పేసి నన్ను నమ్మించి మోసం చేసి ఇక నమ్మానని చెప్పేసి ఇంటికి కోడలు కావాలని చెప్పేసి ఒరిజినల్ది డూప్లికేట్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టి నన్ను మోసం చేయాలనుకుంటున్నావా, నమ్మించి నన్ను మోసం చేస్తావా అని రమాదేవి రోజా వైపు గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తుంటే అమ్మగారు అసలు మణిహారం సూర్యకిరణాలు పడక ముందుకే మెరుస్తాయని పెద్దవాళ్ళు చెప్తే విన్నాను, కానీ ఈరోజు మెరవలేదంటే అది డూప్లికేట్ అని చామంతి కూడా అంటూ ఉంటుంది. ఇవన్నీ మాటలు వింటుంటే నిజంగానే ఈ మణిహారం డూప్లికేట్ అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటుండగా, లేదు అత్తయ్య గారు నేను లాకర్ల నుంచి వెళ్ళి తీసుకొచ్చి నీకు నేరుగా ఇచ్చాను, ఎవరే నీకు అత్తయ్య, నాకు డూప్లికేట్ లాకర్లో పెట్టి మణిహారం తీసుకొచ్చి ఇచ్చానని చెప్పేసి ఒరిజినల్ చెప్పేసి ఇచ్చినావు కానీ నాకు ఇచ్చింది డూప్లికేటు అని చెప్పేసి అంటుండగా ఈలోపు వెంటనే రమాదేవి ఆడపడుచు ఇక సైగ చేస్తూ ఉంటాడు. అమ్మో అమ్మో ఎంత ఎంత అబద్ధం ఆడింది వదిన, నమ్మించి మోసం చేసింది, ఇది డూప్లికేటే ఇది డూప్లికేటే, అసలు ఈమె కావాలని చేసినట్టుంది, కావాలనే ఒరిజినల్ దగ్గర పెట్టుకొని నీకు డూప్లికేట్ తీసుకొచ్చి ఇంటికి కోడలు కావాలనుకుంది. ఏమండి నేను తీసుకొచ్చింది ఒరిజినలే, లాకర్లో పెట్టి తీసుకొచ్చింది ఎలా మాయమైందో అసలు ఇలా ఎలా జరిగిందో నాకు అర్థం కావట్లేదని రోజా అంటుండగా, నోరు మూస్తావా లేదా, నన్ను నమ్మించి మోసం చేసి నా ఇంటికి కోడలు కావాలనుకుంటున్నావా, నీకు అర్హత కూడా లేదు, నా ఇంటికి కోడలు కావాలంటే ఒక స్థాయి ఉండాలని చెప్పేసి రమాదేవి గొడవ పడుతూ ఉంటుంది. లేదండి నేను ఇచ్చింది నిజంగానే మణిహారం ఒరిజినల్ అని చెప్పేసి అంటుండగా, నువ్వు ఇచ్చింది ఒరిజినల్ది కాదు డూప్లికేట్ది, అసలు నా ఇంటికి కోడలు అర్హత ఒక స్థాయి ఉండాలని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆ మాటలకు అవును వదిన ఇదంతా ఈమె కావాలని చేసినట్టు నిన్ను నమ్మించి మోసం చేయడానికి మన ఇంట్లో కోడలుగా అడుగు పెట్టాలని నిన్ను నమ్మించి మోసం చేసినట్టుగా అనిపిస్తుంది అని అంటుండగా, నువ్వు నన్ను మోసం చేస్తావా, మోసం చేసినందుకు దీనికి తగిన ఫలం నీకు చూస్తా అని చెప్పేసి రమాదేవి రోజాకు వార్నింగ్ ఇస్తుంటుంది. లేదంటే నేను తీసుకొచ్చింది ఒరిజినల్ అని రోజా నమ్మించే ప్రయత్నం ఉంటుండగా నన్ను నమ్మించి మోసం చేసి నేను వదిలిపెట్టను అని చెప్పేసి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి రమాదేవి రోజాకు వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఈ పెళ్ళి ఆపి చేసిన తర్వాత రోజాను ఏం చేయబోతుంది? మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తుందా? అప్కమింగ్లో మీకు రిలీజ్ చేస్తా, మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. మరి చామంతి రోజాకి ఎలా హెల్ప్ చేస్తుంది? ఆ ఇంటి కోడల అవకాశం ఎవరికి ఉంది ఇద్దరి అక్క చెల్లెళ్ళలోనే? మీరు తెలుసుకోవాలనుకుంటే ఫ్యూచర్లో తెలుసుకోండి. మీరు మాత్రం మిస్ కాకుండా చిన్న లైక్ చేయండి. Thank you.